మహమ్మద్ రఫీ, ఎంకే నవాబ్, ఆనీష్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన MD కన్వెన్షన్ హాల్ను మదీనా అధినేత ఇంతియాజ్ కుమారులు షోయబ్ ఉస్మాన్లతో కలిసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నెల్లూరు నగరానికి అత్యంత సమీపంలో సకల సౌకర్యాలతో అందుబాటు ధరలో కన్వెన్షన్ హాల్ ఏర్పాటు చేసిన నిర్వాహకులను అభినందించారు. అన్ని శుభకార్యాలకు అనుకూలంగా ఉండే కన్వెన్షన్ హాలు అందరికీ కలిసి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమం రసూలు, పిండి తేజ పాల్గొన్నారు.
ఈరోజు మన నెల్లూరులో మూలాపేట నందు పోలీస్ లైన్లో MD కన్వెన్షన్ హాల్ అని చెప్పేసి ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా అద్భుతంగా, చాలా అసలు కంఫర్టబుల్ ప్రైస్లో, ప్రతి ఒక్కరికి అందుబాటులో ధరలో, ఇంతవరకు ఒక కన్వెన్షన్ హాల్ నెల్లూరులో నాకు తెలిసి ఎక్కడ లేదు. చాలా రీజనబుల్ ప్రైస్లో అన్ని సదుపాయాలు పెట్టి, ఒక 200 మెంబర్స్కి సిట్టింగ్ కెపాసిటీ, అదే విధంగా లేడీస్కి సపరేట్ విభాగము, అదే విధంగా పెళ్లి కూతురు రూమ్ సపరేట్, పెళ్లి కొడుకు రూమ్ సపరేట్ ఇచ్చి, అదే మీరు వంట సామాన్లు కూడా తెచ్చుకుని ఇక్కడే వంట చేసుకోవచ్చు, దాన్ని కూడా సపరేట్గా సెక్షన్ పెట్టడం జరిగింది. అసలు ఇక్కడ ప్రతి ఒక్కరికి టౌన్కి దగ్గరలో, మార్కెట్కి దగ్గరలో, అందుబాటులో. అసలు నేను ఆ ప్రైస్ ఇంత రివీల్ చేయకూడదు అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా వీళ్ళు చాలా ఇంకా డిజైనింగ్ చేయాల్సి ఉంది. అంటే ఈ రోజు పెద్ద బర్త్డే కాబట్టి ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. అంటే ఈ రోజు పెట్టేసి మళ్ళీ ఇంకా ఒక 10-15 డేస్ ఉంది ఇంకా వర్క్.
మా చిన్నాన్న అవుతారు. ఆయన పుట్టినరోజు ఈ రోజు సందర్భంగా ఈ రోజే ఓపెన్ చేసేయాలనే ఉద్దేశంతో ఓపెన్ చేయడం జరిగింది. నెల్లూరులో ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, మీ యొక్క మ్యారేజ్ ఫంక్షన్స్ అయితే కానీ, మీ బర్త్డే ఫంక్షన్స్ అయితే కానీ, అదేవిధంగా మీ ఇంట్లో ఏదైనా యానివర్సరీ ఫంక్షన్స్ ఏదైనా కానీ ఇక్కడ అందుబాటు ధరలో, అంటే మీరు ఏమి ఇప్పుడు టెన్షన్ పడబడలే. ఇంతవరకు మనం చాలా చాలా కళ్యాణ మండపంలో మినిమం గా పోతే లక్షల్లోనే ఉంటున్నాయి ఈ రోజుల్లో బయట వచ్చేటప్పటికి. అలా కాకుండా చాలా సరసమైన ధరలకు ఒక రీజనబుల్ ప్రైస్ ఈరోజు ఇక్కడ MD function hall open చేయడం జరిగింది. అందరూ గమనించి ఇది ఒక్కసారి అందరూ వచ్చి కళ్యాణ మండపంలో చూడండి. మీరు మీ ఫెసిలిటీ, ఇక్కడ ఉండే ఫెసిలిటీస్ ని మీరు ఒకసారి గమనిస్తే మీ ఫంక్షన్లు అన్ని ఇక్కడే చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంత వాతావరణం చాలా బాగుంది, కార్ పార్కింగ్ కూడా ఉంది ముందర. హ్యాపీగా మీరు అందరూ ఇక్కడ ఫంక్షన్ బాగా చేసుకోవచ్చు. మా చిన్నాన్న వాళ్ళ సైడ్ కొడుకులు సారు, వీళ్ళకి బ్లెస్ చేసి బాగా డెవలప్ చేయాలని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాను.
నెల్లూరు ప్రజలందరికీ నా నమస్తే అండి. ఈరోజు మనం మూలాపేటలో పోలీస్ లైన్ లో MD కన్వెన్షన్ గొప్పగా ప్రారంభించాము. ఇక్కడ 200 నుంచి 300 కెపాసిటీ మెంబర్స్ కూర్చోవచ్చు. అలానే సపరేట్ గా డైనింగ్ హాల్, పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు సపరేట్ రూమ్స్ ఉన్నాయి. అలానే చాలా చక్కగా నీట్ గా కిచెన్ ఏరియా కూడా ఉంది. మీరు ఏదైనా వంటలు ఏదైనా సపరేట్ గా మీరు వచ్చి చేసుకోవాలన్నా కూడా సపరేట్ గా రూమ్స్ ఉన్నాయి ఇక్కడ. అలానే రెస్ట్ రూమ్స్ కావచ్చు. మళ్ళా ఈ ఏరియాలో కూడా చాలా చాలా అద్భుతంగా, చాలా నీట్ గా, చాలా చాలా బాగుంది. ఒకసారి ఇక్కడ ఈ మూలాపేట స్థానిక ప్రజలు ఒక్కసారి విచ్చేసేయండి. మీ అందుబాటులో ధరలో ఉన్నాయి. ప్లస్ ఫుల్ ఏసీ కండిషన్ లో చేస్తున్నారు. ఒక్కసారి విచ్చేసేయండి. మూలాపేట స్థానిక ప్రజలు సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను.
మూలాపేట్ పెన్షన్ లైన్, పోలీస్ లైన్ నందు మా ఫంక్షన్ హాల్ అంటే MD కన్వెన్షన్ హాల్ అనేసి ఒక కళ్యాణ మండపం ఓపెన్ చేశాము. మాకు సహాయ సహకారాలు అందించిన మా ఇంతియాజ్ గారికి మరియు మా పిండి సురేష్ గారికి, అందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ చాలా సరసమైన ధరలకి చాలా అందుబాటులో, చిన్న వాళ్ళకు కూడా అందరూ అందుబాటులో ఉండేటట్టు మేము ఏర్పాటు చేశాం. మీరందరూ తప్పకుండా ఈ కళ్యాణ మండపాన్ని విజిట్ చేయాలని మనవి చేసుకుంటున్నాను.
ఈరోజు మూలాపేట పెన్షన్ లైన్లో పోలీస్ క్వార్టర్స్ దగ్గర MD కన్వెన్షన్ హాల్ అని పేరుతో mini function hall, AC function hall open చేయడం ప్రారంభోత్సవం జరిగింది. ఈ ఏరియాలో ఫంక్షన్ హాల్ అనేది చాలా ఇబ్బందిగా ఉండింది. ఎందువల్లంటే ఏం ఫంక్షన్ చేసుకోవాలన్నా కూడా దాదాపు టంక్ రోడ్ కానివ్వండి, మాగుంట లేఅవుట్ అలాంటి ఏరియాస్కి వెళ్ళేసి పెద్ద ఫంక్షన్ హాల్స్ ఉండేవి. అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఇక్కడ మినీ ఫంక్షన్ హాల్ ఓపెన్ చేయడము చాలా ఆనందకరంగా ఉంది. ఇక్కడ రాజాగారి వీధి కానివ్వండి, మూలాపేట ఈ సరౌండ్ దరిదాపులో ఉండే ప్రజలందరికీ చిన్న మినీ ఫంక్షన్, బర్త్డే కానివ్వండి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.